తెల్ల రేషన్ కార్డు అనేది ఇప్పుడు చాలా కీలకం. ఒక రకంగా ఒక ఐడెంటిటీ, బిలో పావర్టీ లైన్ కింద బీపీఎల్ ఆ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉంటే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలు అందుతాయి. ఆ రేషన్ కార్డు లేకపోతే కనుక వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు, వాళ్ళు అనర్హుల కింద లెక్కేసేయచ్చు. అయితే ఇప్పుడు ఈ తెల్ల రేషన్ కార్డుని ఇప్పుడు కేవైసీ సబ్మిట్ చేయాలి, లేదంటే రేషన్ కార్డు రద్దు అవబోతోంది. అది కూడా ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకే మాత్రమే సమయం ఉంది. ఎవరైనా మీ రేషన్ కార్డు కంటిన్యూ అవ్వాలి అని అనుకుంటే, తెల్ల రేషన్ కార్డు కావాలంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే పరిగెత్తాలి మీరు. దీనికి సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియని ఈ నెల ముప్పై ఒకటో తేదీలో పూర్తి చేయాలి అనేది పౌర సరఫరాల శాఖ కమిషనర్ జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు, సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈ కేవైసీ ప్రక్రియ నూటికి నూరు శాతం పూర్తి చేయాలి అనేది రేషన్ డీలర్లు, అలాగే తహసీల్దార్లు, డిఎస్ఓలు, కలెక్టర్లు, అంటే ఇందులో సివిల్ సప్లైస్ లాగిన్లలో ఈ కేవైసీ యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల మొబైల్ యాప్, రేషన్ షాపులోని ఈ పాస్ పరికరాల ద్వారా ఈ కేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యం ఉంది. ఐదు సంవత్సరాల లోపు పిల్లలు మినహా మిగిలిన లబ్ధిదారులు అందరూ కూడా ఈ కేవైసీ ప్రక్రియను గడువులోగా పూర్తి చేయాలి. లేకపోతే రేషన్ కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు అయ్యే ఎదురయ్యే అవకాశం ఉంటుంది అనేది పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఒక ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి వార్తలు ఎక్కడో లోపల పేజీలు వేస్తారు. వాస్తవానికి రేషన్ కార్డు కట్ అయితే ఎలా ఉంటుంది అనేది ఆ లబ్ధి పొందే లబ్ధిదారులకు మాత్రమే తెలుస్తుంది. రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకి రేపొద్దున ఏ పథకాలు రావు, వాళ్ళని ఒక అనర్హులుగా గుర్తిస్తారు. ఈ విషయం చాలా గట్టిగా పెద్దగా ప్రచారం చేయాలి. అవసరమైతే టౌన్కి వేయించాలి, ఎక్కడ పడితే అక్కడ బోర్డులు పెట్టించాలి. ఇంతకుముందు వాలంటీర్లు ఉండేవారు కాబట్టి వాళ్ళు ఫోన్లు చేసి చెప్పేవారు ఆ నలభై యాభై ఏళ్లలో. ఇప్పుడు వాళ్ళు లేరు, వీళ్ళకి ఎలా తెలుస్తుంది? రేపొద్దున ముప్పై ఒకటో తేదీ తర్వాత ఎవరికైనా రేషన్ కార్డులు పోతే కట్ అయితే వాళ్ళకి మీ రేషన్ కార్డు పనిచేయదు అన్నప్పుడు వాళ్ళందరూ రోడ్డు మీదకి వస్తారు. అప్పుడు మళ్ళీ వైసీపీ ఒక లెక్క రాస్తుంది. మొన్న పింఛన్లు ఎన్నో పోయినాయి అని చెప్పింది కదా, రెండు లక్షలు ఎన్నో, ఇప్పుడు కూడా ఒక లెక్క తేలుతుంది అనమాట, ఎన్ని రేషన్ కార్డులు పోయినాయి. ఏది ఏమైనా రేషన్ కార్డు కంటిన్యూ అవ్వాలంటే ముందు ఇమీడియట్గా కేవైసీ అంట అప్డేట్ చేయించుకోండి, అందరూ సచివాలయాలకు వెళ్ళండి.